Mahasivaratri ఈ నెల 26వ తారీఖు మహాశివరాత్రి. అంటే ప్రతి సంవత్సరం కూడా మాఘ బహుళ చతుర్దశి అర్ధరాత్రి పూట ఏ రోజునైతే చతుర్దశి ఉంటుందో ఆ రోజు శివరాత్రి. మాఘమాసంలో వచ్చేటటువంటి శివరాత్రిని మహాశివరాత్రి అని అంటాం. ఈ మహాశివరాత్రి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఇదే ఈశ్వరుడి యొక్క జన్మదినము అని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, ఇక్కడ ఇంకో మాట ఏమున్నది అంటే, శివుడు లింగ రూపంలో ఆవిర్భవించినటువంటిది ఈ రోజేను అని అంటారు. ఆ లింగ రూపంలో ఎప్పుడు ఆవిర్భవించాడు అని అంటే అర్ధరాత్రి పూట. అందుకే రాత్రి 12 గంటలకి శివుడికి అభిషేకము, అర్చన అవి చేయటం జరుగుతుంది. రాత్రి 12 గంటలకి జరుగుతుంది ఇది. అది శివుడి యొక్క అభిషేకం చేసే టైం, లింగోద్భవ కాలము అని అంటారు దాన్ని. సరే, ఈశ్వరుడు బోళాశంకరుడు అనే మాటను మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఈశ్వరుడు బోళాశంకరుడు అంటే అవటానికి ఆయన చాలా కోపం కలిగినటువంటి వాడు. అయినప్పటికీ కూడా హరహర మహాదేవా అంటూ ఓ చెంబెడు నీళ్లు కనుక శివుడిని నెత్తిన పోసినట్టయితే ఆయన శాంతిస్తాడు. పరమశాంతమూర్తి, అది శివుడికి ఉన్నటువంటి లక్షణం. ఆయన ఎంత ఉగ్రమూర్తో అంత శాంతమూర్తి అది. అందుకే ఇక్కడ ఆ ఈశ్వరుడు ఏం చేస్తాడు అంటే, ఆయన నెత్తిన కాస్త నీళ్లు పోసి రెండు తుమ్మి పూలు వేసి ఆయనకి నమస్కారం చేస్తే నీకేం కావాలంటే అది ఇస్తాడు. భస్మాసురుడికి ఆ శక్తి ఇచ్చినటువంటిది ఈశ్వరుడే కదా. అలా భక్తుల యొక్క కోరికలు తీర్చే తన నెత్తి మీద తెచ్చుకున్నాడు ఆ రోజున భస్మాసురుడి కోరిక తీర్చి. బోళాశంకరుడు అనేది అందుకే. ఇక్కడ ఒక్క విషయాన్ని మనం గమనించాల్సింది ఏమిటి అంటే, శివుడికి అష్టతనువు అనేటటువంటి పేరు ఉన్నది. ఇది విశేషమైనటువంటి నామము అని అంటారు. అష్టతనువు అంటే 8 తనువులు కలిగినటువంటి వాడు, 8 రూపాల్లో మనకు ప్రత్యక్షమయ్యేటటువంటి వాడు. ఏమిటండి ఈ 8 రూపాలు? పంచభూతాలు, పృథ్వీ, ఆపహ, తేజో, వాయురాకాశములు, ఈ 5 కూడా పరమేశ్వరుడి యొక్క స్వరూపమే పంచభూతాలు.
తర్వాత ఆకాశంలో చరాచర జగత్తుకు కూడా కాంతిని ప్రసాదిస్తున్నటువంటి, ప్రాణాన్ని ప్రసాదిస్తూ ఉన్నటువంటి, జీవాన్ని ప్రసాదిస్తూ ఉన్నటువంటి సూర్యుడు. సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు అని చెప్తాం మనం. అటువంటి సూర్యుడు. రెండో వాడు చల్లదనాన్ని ఇచ్చేటువంటి చంద్రుడు. పంచభూతాలు కాకుండా సూర్యుడు, చంద్రుడు, ఏడుగురు అయ్యారు. మరి ఎనిమిదవ వాడు ఎవరండి? యజ్ఞకర్త, అంటే యజమాని, నివేదన చేసేవాడు. ఈ 8 రూపాల్లోనూ కూడా ఈశ్వరుడు మనకి దర్శనమిస్తాడు అని చెప్తూ ఉంటారు. సరే, ఇక్కడ ఈశ్వరుని గురించినటువంటి విషయాలు ఏమిటి అంటే, వేదంలో అసలు ఈశ్వరుడు అనే ప్రసక్తి లేదు. వేదంలో ఎక్కడా కూడా ఈశ్వరుడు అనేవాడు లేడు. మరి ఎవరున్నారండి? వేదంలో ఉన్నటువంటి రుద్రుడు. వేదంలో త్రిమూర్తులు అన్నప్పుడు బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, అంతేగాని ఈశ్వరుడు కాదు. ఆ రుద్రుడే లయకారకుడు. బ్రహ్మేమో సృష్టికర్త, విష్ణువేమో స్థితికర్త, రుద్రుడేమో లయకర్త. ఈ రుద్రుడు చాలా కోపం కలిగినటువంటి వాడు, చాలా బలవంతుడు, బలమైనటువంటి బాహువులు కలిగినటువంటి వాడు, గొప్పవైనటువంటి ఆయుధాలు ధరించి ఉండేటటువంటి వాడు, బంగారు రథం ఎక్కి తిరుగుతూ ఉంటాడు, ధనుర్బాణాలు చేతుల్లో ధరించి ఉంటాడు. అలా ధనుర్బాణాలు ధరించి ఎటువంటి శత్రువునైనా సరే చీల్చి చెండాడేటటువంటి బలం కలిగినటువంటి వాడు, అటువంటి మహానుభావుడు ఈ రుద్రుడు. అయినప్పటికీ భక్తుల పట్ల చాలా అపరిమితమైనటువంటి దయా కారుణ్యము కలిగినటువంటి వాడు. భక్తులు ఏం కోరితే అది ఇస్తాడు, అటువంటి వాడు ఆ రుద్రుడు. అయితే ఈ రుద్రుడు ఓషధులకు అధిపతి అని చెప్తూ ఉన్నాడు. ఓషధీనాం పతయే నమః వేదమంత్రం చెప్తోంది, ఓషధులకు పతి. అందుకే ఆరోగ్యం కనుక దెబ్బతిన్నట్లయితే, మనకి ఏదైనా జ్వరం వచ్చినా లేదా కొంచెం ఆరోగ్యం దెబ్బతిన్నప్పటికీ కూడా ఈశ్వరుడికి అభిషేకం చేయండి అంటారు. ఈశ్వరుడికి ఎందుకు అభిషేకం చేయాలి అంటే నీ ఆరోగ్యం బాగుపడుతుంది, ఆయన ఓషధులకు అధిపతి, సరి అయినటువంటి మందు అనేది దొరుకుతుంది నీకు, అందుకని ఆయనకి అభిషేకం చేయండి అంటారు.
సరే, ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏమిటి అంటే, కృష్ణ యజుర్వేదంలోకి వచ్చేటప్పటికీ, కృష్ణ యజుర్వేదం శుక్ల యజుర్వేదం, శుక్ల యజుర్వేదంలోకి వచ్చేటప్పటికి 16వ అధ్యాయం, శుక్ల యజుర్వేదంలో 16వ అధ్యాయం పూర్తిగా రుద్రుణ్ణి గురించే చెబుతోంది. పూర్తిగా రుద్రుని గురించే చెబుతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే శతరుద్రీయము, ఈ శతరుద్రీయము అనేటటువంటి పేరు కలిగిన ఈ నమకము చమకము ఇక్కడే చెప్పబడ్డాయి. నమక చమకాలు ఇక్కడే చెప్పబడ్డాయి. ఇది సూర్యుడి యొక్క ప్రాశస్త్యం, ఈ శివుడి యొక్క ప్రాశస్త్యం. అయితే శివుడి యొక్క గుణాలు ఏమిటండి అసలు? ఈ రుద్రుడే పురాణ కాలం వచ్చేటప్పటికీ శివుడయ్యాడు. ఈ రుద్రుడే శివుడయ్యాడు, ఆయనే ఈశ్వరుడయ్యాడు, ఆయనే మహేశ్వరుడు, సదాశివుడు, ఇట్లా వివిధమైన నామాలతో పిలువబడుతూ ఉన్నాడు. వేదంలో రుద్రుడు, పురాణాల్లో శివుడు, ఇలా వచ్చింది. ఇప్పుడు మనం దేవాలయంలో అభిషేకం చేసేది ఎవరికి? రుద్రుడికే. అందుకే మీకు చెప్తాను చూడండి, రుద్రాభిషేకము, రుద్రాభిషేకం మనం చేస్తూ ఉన్నది. అక్కడ శివలింగము అని అంటూ ఉన్నాం, ఎందుకంటే అక్కడ పేరు మారిపోయింది, ఈశ్వరుడు అయిపోయాడు. అందుకని ఆ లింగం కాస్త శివలింగము అయింది. ఆ శివలింగానికి మనం చేసే రుద్రాభిషేకం. ఈ రుద్రాభిషేకం చేస్తూ ఉన్నప్పుడు ఈశ్వరుడికి అభిషేకం చేసి, అంటే నెత్తిని నీళ్లు ఎందుకు పోస్తున్నాము అంటే, ఈశ్వరుడు చాలా భయంకరమైనటువంటి కోపం కలిగినటువంటి వాడు అని చెప్పాం కదా, రుద్రమూర్తి, రౌద్రం కలిగినటువంటి వాడు. అందుకని ఆయన శాంతించమని, ఓ ఈశ్వర ఓం శాంతి శాంతి శాంతి, నువ్వు శాంతించవలసింది అని మనం ఆ ఈశ్వరుని ప్రాధేయపడుతూ ఆయన నెత్తిని కాస్త నీళ్లు పోస్తాం. చూడండి, దేవాలయాల్లో శివాలయాల్లో శివుడికి పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా అభిషేకాలే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనకి శివరాత్రి అనేది మన పండగ కాదు. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం అది. శివరాత్రి మనకి పండగ కాదు. మరి ఏమిటండి శివరాత్రి? పరవడి దినము, పుణ్యమైనటువంటి దినం, మహాపరవడి దినం, మహాపరవడి దినం. వైష్ణవులు వైకుంఠ ఏకాదశిని ఎంతగా గొప్పగా చేస్తారో అంతకన్నా గొప్పదైనటువంటిది ఈ Mahasivaratri.
శివలింగం ఆవిర్భవించినటువంటి రోజు అది. ఈ మహాశివరాత్రి రోజున మనం చేసే పని ఏమిటి అంటే, మనం ఉపవాసం ఉంటాము. ఈ మహాశివరాత్రి రోజంతా కూడా మనం ఉపవాసం ఉంటాం. అలా కనుక మనం ఉపవాసం ఉన్నట్లయితే జీర్ణ ప్రక్రియ ఇది బాగుపడుతుంది అనేటటువంటిది ఒకటి ఉంది. ఆరోగ్యం బాగుపడుతుంది. అందుకని ముందు ఉపవాసం ఉంటాం. అయితే ఇక్కడ కేవలం ఉపవాసం ఉండటమే కాదు, ఈ రోజున మనం చేయవలసిన పని ఏమిటి అంటే భగవన్నామస్మరణ. ఉపవాసము అంటే అసలు అర్థం ఏమిటి? ఏమి తినకుండా ఉండమని కాదు. ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండమని. భగవంతుడికి దగ్గరగా ఉండమని అంటే నువ్వు ఆ భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండు, అది చెప్పేది. ఇక ఈ మహాశివరాత్రి రోజున మనం ఉపవాసం ఉంటాము అని చెప్పుకున్నాం కదా. ఈ ఉపవాసాలు 5 రకాలుగా ఉంటాయి అని చెప్తూ ఉన్నారు పెద్దవాళ్ళు. 5 రకాలైనటువంటి ఉపవాసాలు. మొట్టమొదటిది ఏమీ తినకుండా ఉపవాసం. తినకుండానే కాదు, తాగకుండా కూడా, కేవలం గాలి మాత్రమే పీలుస్తూ ఏ రకమైన ఆహారము పానీయము తీసుకోకుండా, ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ ఏది తీసుకోకుండా అలా ఉండిపోవడం, దాన్ని ఉపవాసము అని అంటారు. అయితే పెద్దవాళ్ళు దీన్ని ఒప్పుకోరు. ఎందుకని అంటే ఏమీ తీసుకోకుండా ఉన్నట్లయితే అది ఉపవాసం కాదయ్యా, లంఘనంతో సమానము. ఎందుకు ఈ మాట చెప్పారు అంటే, అలా కనుక ఉపవాసం ఉన్నట్లయితే నీ జీర్ణ ప్రక్రియ కాదు, నీకే చాలా ఇబ్బంది వస్తుంది, నీ ఆరోగ్యం చెడిపోతుంది. అందుకని ఏదో ఒకటి తినాలి అనేటటువంటి రూల్ ఒకటి పెట్టారన్నమాట. సరే, ఇలా ఏమీ తినకుండా ఉపవాసం ఉండటం అనేది ఒక పద్ధతి. రెండోది, ఈ రెండవ దాంట్లో ఏమిటి అంటే జల ఉపవాసము. కేవలం మంచినీరు మాత్రమే తాగుతాం, ఇంకేం తాగం. మంచినీళ్ళు మాత్రమే తాగుతాం, ఇంకా ఏమీ తాగం, అంటే పాలు కూడా తాగం. అది ఇక్కడ ఇది రెండో రకమైన ఉపవాసం. మూడోది ఏమిటి అంటే ద్రవ ఉపవాసము. ద్రవ ఉపవాసం అంటే కాఫీ, టీ, కొబ్బరి నీళ్ళు, ఇలా మనం ఏమైనా ఇవి తాగటం. నాలుగవది పళ్ళ రసం తాగటము. పండ్లు తినడం లేకపోతే పండ్ల రసం తాగటం. ఇంతవరకే ఉపవాసం. ఇంకేం ఘన పదార్థాలు ఏం తీసుకోరు.
ఇక ఐదవది ఏమిటి అంటే ఇందులో ఘన పదార్థాలు తీసుకుంటారు. ఐదవ రకమైనటువంటి సాత్వికమైనటువంటి ఉపవాసం. ఇందులో ఘన పదార్థాలు తీసుకుంటారు. అయితే ఈ ఘన పదార్థాలు ఏమిటి తీసుకుంటారు? సగ్గుబియ్యం జావా, లేకపోతే డ్రై ఫ్రూట్సు, ఉడకబెట్టినటువంటి దుంపలు, ఇటువంటి చాలా తేలికగా జీర్ణమైపోయే పదార్థాలు ఉంటాయి కదా, వాటిని మాత్రమే తీసుకుంటారు. ఇలా తీసుకుని ఆ రోజంతా కూడా అసలు ఆ రోజేం భోజనం చేయరు, రాత్రి కూడా భోజనం చేయరు. రాత్రి అంతా ఉపవాసం ఉండి రాత్రి 4 జాముల యందు కూడా శివుడికి అభిషేకం చేయాలి అని చెప్తోంది శాస్త్రం. జాము జాముకి అభిషేకం చేయాలి, ఆయన్ని మారేడు దళాలతో అర్చన చేయాలి. ఆ రోజున శివుణ్ణి మారేడు దళాలతో అర్చన చేస్తే అమోఘమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్తున్నాయి మనకి పురాణాలు. కాబట్టి మారేడు దళాలతో అర్చన చేయాలి. మనకి ఆ శివరాత్రి మహాత్మ్యంలో కానీ శివపురాణంలో కానీ కథలుంటాయి చూడండి. బోయవాడు చెట్టుకి కూర్చున్నాడు ఆ రాత్రిపూట, వాడికి తెలియదు అది మారేడు చెట్టు. ఆ చెట్టు కింద శివలింగం ఉంది, అది వాడికి తెలియదు. జాముజాముకి వాడు కొద్దిగా కదులుతున్నాడు, వాడి చంకలో ఉన్నటువంటి సొరకాయ బుర్రలో నుంచి నీళ్లు కొద్దిగా కింద పడుతూ ఉన్నాయి. ఆ పడినటువంటి నీళ్లు శివలింగం మీద పడ్డాయి. వాడు కదిలినటువంటి ఆ కదలికకి 2 బిల్వదళాలు రాలి నేల మీద పడ్డాయి, అదే శివలింగం మీద పడ్డాయి. ఈ రకంగా ప్రతి జాములోనూ శివుణ్ణి అర్చించినటువంటి ఫలితం వచ్చింది వాడికి. అంటే మీరు తెలిసి అర్చించినా తెలియక అర్చించినా ఎలా అర్చించినప్పటికీ శివుణ్ణి కనుక అర్చించినట్లయితే ఆ రోజున మీకు కైలాస ప్రాప్తి కలుగుతుంది, ముక్తి వస్తుంది అని చెప్తున్నాయి శివపురాణాలు. కాబట్టి అటువంటి గొప్పతనం కలిగినటువంటి వాడు ఈశ్వరుడు, బోళాశంకరుడు, చాలా సాధు స్వభావం కలిగినటువంటి వాడు. ఆ శివుడి యొక్క లక్షణాలు ఏమిటి? మొట్టమొదట ఏమిటి అంటే అసలు ఈయన మంగళప్రదుడు. శివుడు అంటే మంగళప్రదుడు అని అది అర్థం. శివుడు అంటే మంగళప్రదుడు. సరే, ఇప్పుడు చూడండి, ఆయన ఆకారం కానీ జీవన విధానం కానీ మనకి అనేకమైన విషయాలని బోధిస్తూ ఉంటుంది. ఏమిటవి అని అంటే ఆయన 3 కళ్ళు ఉన్నాయి, చంద్రుడు, సూర్యుడు, అగ్ని. ఇవన్నీ ఏమిటి అంటే చంద్రుడేమో జీవకళకి, సూర్యుడేమో ఆరోగ్యానికి, అగ్నేమో తేజస్సుకి. ఈ మూడింటికి ప్రత్యేకంగా 3 కళ్ళు ఉన్నాయి. రెండోది, ఆయన భస్మాన్ని ధరిస్తాడు. ఈ లోకంలో మిగిలేది ఏం లేదయ్యా, అన్నీ నశించిపోయేవి. చివరికి మిగిలేది ఏమిటి అంటే గుప్పెడు బూడిద.
కాబట్టి ఆయన శరీరం అంతా కూడా బూడిదే రాసుకుంటాడు. మిగిలేది ఇదేనయ్యా, చివరికి మిగిలేది ఏమిటి అంటే బూడిద అని చెప్పడం కోసం. మూడోది అర్ధనారీశ్వరుడు. భార్యను చాలా ప్రేమగా చూసుకోవాలి. సగం దేహం ఇచ్చేసాడు చూడండి, అది ఆయన చెప్పేది. అంటే పురుషాహంకారంతో భార్యను వేధించకూడదు అనే విషయాన్ని చెప్తూ ఉన్నాడు ఇక్కడ. గరళకంఠుడు, గరళమును కంఠమునందు ధరించాడు. ఎందుకు ధరించాడు? లోకాలను ఉద్ధరించాలి అనే కోరికతో. కాబట్టి మంచి పనులు ఏమన్నా చేయాలి అన్నట్లయితే ఇలాంటి పనులు కొన్ని కష్టాలు పడాలి మనం. అది ఈయన ఇక్కడ చెప్పేది, ఆ కష్టాలు పడటం. తర్వాత ఆయన ఉండేది ఎక్కడ? శ్మశానవాసి. శ్మశానంలో ఉంటాడు. శ్మశానంలో ఎందుకు ఉంటాడు? మానవుడు మహారాజైనా బిచ్చగాడైనా, అంటే ధనవంతుడైనా ధనహీనుడైనా, అందగాడైనా అందహీనుడైనా, ఎవడైనా సరే, మహారాజైనా సరే, సామాన్య మానవుడైనా సరే చివరికి చేరవలసింది అక్కడికి. చివరికి చేరవలసింది అక్కడికి. ఈ విషయాన్ని చెప్పడానికి ఆయన శ్మశానంలో ఉంటాడు. గంగాధరుడు, గంగని నెత్తిన ధరించినటువంటి వాడు. గంగా అనేది స్వచ్ఛతకు ప్రతీక. స్వచ్ఛంగా ఉండండి. జలస్నానం మలత్యాగం. మనం నీటితో స్నానం కనుక చేస్తే ఒంటిన పట్టిన మురికిపోతుంది. ఈ విషయం చెప్పడానికి కోసం. చంద్రశేఖరుడు, చంద్రుడు అన్ని కళలతోనూ ప్రకాశించేటటువంటి వాడు. జీవితంలో అన్ని కళలు ఉండాలి, అన్ని కళలతోనూ ప్రకాశిస్తేనే జీవితం సుఖంగా ఉంటుంది అని చెప్తున్నాడు. నంది వాహనుడు, నంది అంటే ఆనందాన్ని ఇచ్చేది నంది. నీ జీవితం అంతా ఆనందంగా ఉండాలయ్యా అని అంటూ ఉన్నాడు. నాగాభరణము, గడ్డు పరిస్థితులు ఎదురైనప్పటికీ చాలా ధైర్యంగా నిలబడాలి, వాటన్నింటినీ అధిగమించాలి అని చెప్తూ ఉన్నాడు. తాండవం చేస్తున్నాడు. జీవనము అనేటటువంటి ఈ మహావేదిక మీద అందరూ కూడా తాండవం చేస్తూ ఆనందంగా ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. ప్రమద గణాలు, జీవితంలో నీ వెంట ఉండేవాళ్ళని కనీసం నలుగురినైనా పోగు చేసుకోవయ్యా అని అంటూ ఉన్నాడు. అది ప్రమద గణాలు అంటే. తపస్సు, ఆయన నిరంతరము తపస్సులోనే ఉంటాడు. అంటే ఏదైనా సరే ఒక మంచి పని చేయాలి అంటే దీక్షతో చేయాలి అని మనకి చెప్తూ ఉన్నాడు ఈ తపస్సు అనేది.
అటువంటి మనకి ఈ రకంగా అనేకమైనటువంటి విషయాలు బోధిస్తూ ఉన్నది ఆ శివుడి యొక్క రూపం. అటువంటి ఆ మహాశివుడి యొక్క జన్మదినము అని చెప్పండి, లేదా ఆ శివలింగం ఆవిర్భవించినటువంటి రోజు అని చెప్పండి. అది ఇప్పుడు రేపు 26వ తారీఖు వస్తున్నటువంటి ఫిబ్రవరి 26వ తారీఖు వస్తున్నటువంటి Mahasivaratri. ఇక్కడ ఈశ్వరుడికి అభిషేకం చేయటానికి శతరుద్రియము అని ప్రత్యేకంగా ఉంది. ఈ శతరుద్రియము అంటే ఏమిటి? ఇక్కడ నమక చమకాలు, దాన్నే రుద్ర సూక్తము అని అంటారు. ఈ రుద్ర సూక్తంలో ఈశ్వరుడికి సర్వవ్యాపకత్వాన్ని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈశ్వరుడే చరాచర జగత్తుకి ప్రతీక అని, జగత్తంతా ఈశ్వరుడే రక్షిస్తూ ఉన్నాడు అని, సర్వం ఈశ్వరమయం సర్వం శివమయం అనే విషయాన్ని చెప్తూ ఉన్నది మనకి ఏ నమ్మకం. మొట్టమొదటిలో చెప్తారు చూడండి, రుద్రుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నారు మొట్టమొదటిలో ఈ నమ్మకంలో. నమస్తే రుద్రమన్యవతో తైషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః. ఓ ఈశ్వరుడా, ఓ రుద్రుడా, నీ బలమైనటువంటి బాహువులకు నమస్కారము, నీ బలమైనటువంటి బాహువులకు నమస్కారం చేస్తూ ఉన్నాను. అంతేకాదయ్యా, పదునైనటువంటి వాడి అయినటువంటి నీ బాణాలకి నమస్కారం చేస్తున్నాను, నీ ధనస్సుకు నమస్కారం చేస్తున్నాను, నీకు నేను నమస్కారం చేస్తూ ఉన్నాను అని అంటూ ఉన్నాం మనం. అలా చెబుతూ శివుడే ఈ జగత్తులో సర్వస్వము. పశువునాం పతయే నమః, పశుపతి, పశువులకు అధినాథుడు ఆయనేను. ఆయన అదొక్కటే కాదు, ఆయన ఏం కాదు అసలు. ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి నమో రథేభ్యో రథపతిభ్యశ్చ ఓ నమః. రథంలో ఎక్కేవాడు ఆయనే, రథాన్ని తోలేవాడు ఆయనే, రథికుడు ఆయనే, అన్నీ ఆయనే, ఒకటి కాదు. ఇలా చరాచర జగత్తంతా కూడా నువ్వేను అని మనం చెప్తూ ఉన్నాం ఈ నమ్మకంలో. అలా చెప్తూ మనం చివరకు వచ్చేటప్పటికి ఆ నమ్మకంలో, ఓ రుద్రుడా, నీకు మేము నమస్కారం చేస్తూ ఉన్నాం, నువ్వు నీ యొక్క ఆయుధాలను దూరంగా పెట్టేసి రావాల్సింది. నువ్వు మా దగ్గరికి ఆయుధాలు తీసుకురావద్దు, ఎందుకంటే మాకు భయం, నువ్వు మమ్మల్ని రక్షించవు. ఓ రుద్రుడా, మాలో పెద్దవాళ్ళని చంపొద్దు, పిల్లల్ని చంపొద్దు, ముసలి వాళ్ళని చంపొద్దు, మా బంధువుల్ని చంపొద్దు, ఆప్తుల్ని చంపొద్దు, మా బిడ్డల్ని చంపొద్దు, మా పశువుల్ని చంపొద్దు, మా పక్షుల్ని చంపొద్దు, గొడ్డు గోద అన్నింటినీ కూడా సుఖంగా బతకనివ్వు. అంటే ఎవరిని సంహరించద్దు. ఎవరిని సంహరించాలి? మా శత్రువుల్ని సంహరించు, మా శత్రువుల్ని మాత్రమే సంహరించు, అంతే తప్పించి మమ్మల్ని ఎవరిని కూడా నువ్వు సంహరించవద్దు, మా మీద నీ బాణాలు ఏమీ ప్రయోగించవద్దు రుద్రుడా, నిన్ను మేము నమ్మలేం, మాకు భయం, నువ్వంటే మాకు చాలా భయం. కాబట్టి మా దగ్గరికి వచ్చేటప్పుడు నీ యొక్క ఆయుధాలని దూరంగా పెట్టేసిరా, దగ్గరికి తీసుకురావద్దు. నీ ఆయుధాలు చాలా దూరంగా పెట్టిరా. నీ ధనస్సుకు ఉన్నటువంటి అల్లెతాడు తీసేసి, అంటే అది ఉపయోగించడానికి వీలు లేకుండా చేసి దూరంగా పెట్టు. నీ అమ్మల పొదిలో ఉన్నటువంటి బాణాలను తీసేయి, అమ్మడి పొదులు ఖాళీ చేసేయి, దాన్ని దూరంగా పెట్టి రావాల్సింది. అలా ఓ రుద్రుడా, నువ్వు సర్వకాల సర్వావస్థల యందు కూడా మమ్మల్ని రక్షించవలసింది అని ప్రార్థన చేస్తూ శివుడి నెత్తిన మనం నీళ్లు పోస్తాం. అలా శివుడి నెత్తిన నీళ్లు పోయటాన్నే మనం అభిషేకము అని అంటాం. ఈ అభిషేకము మనం నమ్మకం చెబుతూ అభిషేకం చేస్తాం కదా, రుద్రాభిషేకం చేస్తున్నాము అంటాం. అంటే నమ్మకాన్ని 11 సార్లు చెప్పి మనం శివుడికి అభిషేకం చేస్తే దాన్ని రుద్రాభిషేకము అంటారు. ఎందుకనంటే రుద్ర అనే శబ్దానికి ఏకాదశి అని అర్థం. రుద్రులు 11 మంది, ఏకాదశ రుద్రులు. అందుకని రుద్రాభిషేకము అంటే 11. మరి ఏకాదశ రుద్రాభిషేకము అంటే 11 11 121 సార్లు మనం శివుడికి అభిషేకం చేయాలి. అందుకే ఏకాదశ రుద్రాభిషేకము అంటే 11 మంది ఋత్విక్కులు మంత్రాలు చదువుతూ ఉంటారు, 11 మంది లోపల అభిషేకం చేస్తూ ఉంటారు. ఇలా 11 సార్లు 11 ఆవృత్తులు జరుగుతుంది, 11 ఆవృత్తులు జరుగుతుంది. అది ఏకాదశ రుద్రాభిషేకం. అంటే 11 × 11 ఏకాదశ రుద్రాభిషేకం. 11 × 11 × 11 అంటే 121, మళ్ళీ 11 పెట్టి హెచ్చవేస్తే అది అతిరుద్రము. 1331 సార్లు నమ్మకం చదువుతూ అభిషేకం చేయాలి.
ఇది చాలా పెద్దదైనటువంటి ప్రక్రియ, చాలా పెద్దదైనటువంటి ప్రక్రియ, సామాన్యమైంది కాదు. మనం ఇండివిజువల్గా ఎవరు కూడా దీన్ని చేయలేరు. మనం చేయాలంటే కొన్ని రోజులు పాటు పడుతుంది, సామాన్యంగా కాదు. దీన్ని అతిరుద్రము అని అంటారు. 11 × 11 × 11 హోమం, అభిషేకం చేస్తే అభిషేకం కానీ హోమం కానీ ఏదైనా చేయొచ్చు. దాన్ని అతిరుద్రము అని అంటారు. ఈ అతిరుద్రాన్ని నేను అతిరుద్ర మహాయాగం చేశాను 2014 మార్చిలో, మార్చి 4వ తారీఖు నుంచి మార్చి 29వ తారీఖు దాకా ఈ అతిరుద్ర మహాయాగం చేశాను నేను. అప్పుడు నేను ఒక్కడనే నాకు చేయటానికి 25 రోజుల సమయం పట్టింది. అందుకే మార్చి 4వ తారీఖున ప్రారంభం చేస్తే మార్చి 29వ తారీఖున పూర్తయింది. ఇది అతిరుద్రం. ఈ అతిరుద్రం హోమం చేసిన తర్వాతే నేను వేదభాష్యం పుస్తకం రాశాను. చూడండి అది ఎంత శక్తివంతమైందో చూడండి అతిరుద్రము అంటే. సరే, ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇంటూ 11 వేస్తే అది మహారుద్రము. అంటే 11 × 11 × 11 × 11 అది మహారుద్రము. అంటే 5000 చిల్లర సార్లు మనం నమకాన్ని అభిషేకం కానీ హోమం కానీ చేయాలి. ఇలా చేస్తే ఆ ఈశ్వరుడు చాలా త్వరగా ప్రసన్నుడవుతాడు అని మనకి ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. పురాణాలు, శాస్త్రాలు ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. ఇక ఇటువంటి ఈశ్వరుడు పుట్టినటువంటి రోజు అంటే ఆ లింగోద్భవం జరిగినటువంటి రోజు ఎప్పుడు అంటే చెప్పాం కదా, మాఘ బహుళ చతుర్దశి, అదే మహాశివరాత్రి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున మీరందరూ కూడా ఉపవాసం ఉండగలిగినటువంటి వాళ్ళు ఉండగలిగినటువంటి పద్ధతిలోనే ఉండండి. అంతే తప్పించి ఏదో పుణ్యం వస్తుంది కదా అని మీరు కనుక ఉపవాసం ఉంటే, ఒకవేళ మీకు బీపీ, షుగరు ఇలాంటివి కనుక ఉంటే మీరు మాత్రలు వేసుకోవాలి, లేకపోతే కష్టం అవుతుంది. అందుకని ఆ మాత్రలు వేసుకోవాలంటే టిఫిన్ చేయాలి, అవేవో చూసుకోండి. అంతే తప్పించి ఉపవాసం ఉండాలి అని మూర్ఖంగా మాత్రం ఉపవాసాలు ఉండద్దు. మీరు చేయగలిగింది ఏమిటి అంటే ఆ రోజంతా భగవన్నామస్మరణ, ఓం నమ శివాయ పంచాక్షరి, ఓం నమ శివాయ శివ పంచాక్షరి, అది ఆ పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. వచ్చినటువంటి వాళ్ళు నమక పారాయణ చేయండి, లేదా నమకం హోమం చేయండి, అభిషేకం చేయండి. లింగోద్భవ కాలంలో ప్రత్యేకించి ఆ రోజు రాత్రిపూట 12 గంటల సమయానికి మీరు తప్పనిసరిగా హోమం కానీ అభిషేకం కానీ లేదా కనీసం పారాయణ, నమక పారాయణ చేసేయండి. హోమము అభిషేకము చేసేటువంటి వీలు మనకు లేకపోతే నమక పారాయణ చేయండి. ఇలా కనుక చేస్తే మన కోరికలన్నీ కూడా సత్వరము సిద్ధిస్తాయి అని చెప్తూ ఉన్నాయి మన పురాణాలు, శాస్త్రాలు అన్నీ కూడా.